ఉంది కానీ
అది ఆగను.
ఏం చేస్తాం, వచ్చిన కాంచి ఇబ్బందులే పెడతారు టీఆర్ఎస్.
ఏమన్నా అయిపోయినా ఉంటే రావాలి, లేకపోతే రావద్దు. ఇప్పుడు మా వాడికి అయిపోయినా కడుపు నుంచి పగులుకుంటే రావాలా, అయితే ప్రోత్సహిస్తాడు దారి వాడికి. అంతేనా? ఆ గుండె ఎక్కడ ఆగిపోతుంది?
అటు ఏం కాదు కానీ.
కూర్చో.
వాళ్ళ రైట్, సన్మానం చేయండి ఇక.
బాబు.
అది అంతా అందరు కాదు.
ఇక్కడ నూడిల్స్ పాయింట్ ప్రస్తుతానికి నాకు పరిస్థితి బాగలేని పరిస్థితుల్లో నాగేశ్వరరావు గారు చేదు చేయ చేయందించి మీరు నువ్వు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టుకో అని చెప్పేసి అని నాకు చేయూతనిచ్చి, నాకు సరుకులు ఇప్పించి, షటర్ ఇప్పించి నన్ను ఒక అగ్రస్థాయికి నిలబెట్టిండండి.
ఆయన ఒకటే రేపు ఆయన అలవాటు పడేటోడు కూడా రోడ్డు క్యాన్సిల్ రిజిస్ట్రేషన్ నేను రేపు చూస్తాను, నువ్వు ఢిల్లీ పోవాలి మా బాబు డబ్బు డబ్బులు కడితే డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకుని పోతాను.
అతనికి చాలా ఎంతో రుణపడి ఉంటాను నేను.
మళ్ళీ అమ్మాయి అమ్మాయి రాదు ఇప్పుడు.
కాదు, చాలామంది కూడా నాగేశ్వరరావు గారు చాలామంది కూడా చేయూతనిస్తూనే ఉన్నారు. నిరు నిరుపేద కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగినటువంటి నాగేశ్వరరావు గారు నా వంతు సహాయంగా అని చెప్పేసి అని నన్ను తీసుకొచ్చి ఇక్కడ షటర్ పెట్టించి నాకు ఇట్లా మంచి పొజిషన్ కల్పించారు. ఆ తర్వాత అతనికి కష్టంలో ఉన్న వాళ్ళని చూస్తే చాలా జాలి కలుగుతుంది.
నాకు ఒకటే ఫోన్ చేస్తాను.
అతని కష్టంగా భావించి అతను అతని అతని సేవా సమితిని ప్రారంభించడం జరిగింది. అంతేకాదు, నాగేశ్వరరావు గారు లాంటి వ్యక్తి రాజకీయాల్లో కూడా చాలా అవసరమైన వ్యక్తి.
అవసరం.
ఎందుకంటే కష్టపడేటోడికే తెలుసు కష్టం విలువ.
ఏం పని పడ్డా వాళ్ళు డబ్బులు కట్టి
అందుకే ఈ సన్మాన కార్యక్రమాన్ని నేను నాగేశ్వరరావు గారి చేతుల మీద నాగేశ్వరరావు గారికి చేయడం జరిగింది.
వాళ్ళు డబ్బులు ఆడే డబ్బులు ఆడే బాబు, నేను చెప్తూనే ఉన్నాను.
Okay sir.
చేస్తా.